పొలిటికల్ సైన్స్ ఆప్షనల్ సబ్జెక్ట్ గురించి ఒక special session May tenth Monday evening nine ఓ క్లాక్కి, దానికి సంబంధించిన జూమ్ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పిన్ అయి ఉంటుంది. పొలిటికల్ సైన్స్ ఆప్షన్లో అడ్వాంటేజెస్ ఏంటి, ఛాలెంజెస్ ఏంటి, సిలబస్ ఎలా ఉంటుంది, ఏ బుక్స్ చదవాలి అనే అంశం మీద యాక్చువల్గా ఈ సెషన్ సండే ఈవినింగ్ షెడ్యూల్ అయింది. కాకపోతే కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల సెషన్ మండే ఈవినింగ్ అంటే May tenth evening nine ఓ క్లాక్కి పోస్ట్ పోన్ చేయడం జరిగింది.